ప్రకృతి అద్భుతాల నిధి. ఉత్కంఠభరితమైన దృశ్యాలతో, అద్భుతమైన జీవరాశులతో, విస్మయం కలిగించే దృగ్విషయాలతో ప్రకృతి నిండి ఉంది. అత్యంత ఎత్తైన పర్వతాల నుండి లోతైన సముద్రాల వరకు కలిగి ఉన్న ప్రకృతి మనకు నిరంతరం ఆశ్చర్యాన్ని, ప్రేరణను కలిగిస్తుంది. ప్రకృతి వర్ణింప సఖ్యం కాని ఓ అందమైన అద్భుతం. అన్వేషించడానికి కావలసినన్ని మనోహర దృశ్యాలకు, వింత అనుభవాలకు ప్రకృతిలో కొరత లేదు. ప్రకృతి ప్రేమికులకైనా, ఫోటోగ్రాఫర్లకైనా, చుట్టూ ఉన్న ప్రపంచ సౌందర్యాన్ని ఆరాధించే వారికైనా కావలసిన అద్భుతాలు ప్రకృతిలో దాగి ఉన్నాయి. ప్రకృతి సిద్ధమైన వాతావరణం మనిషి అన్ని ఇంద్రియాలను ఉత్తేజపరుస్తుంది. వర్షపు చినుకు పడినప్పుడు వచ్చే మట్టి వాసనలు, పుష్పాలు వెదజల్లే సువాసనలు, చూడడానికి అందంగా కనిపించే రంగుల దృశ్యాలు, పక్షుల గాన సంగీతాలు, పచ్చదనంతో ప్రశాంతంగా కనిపించే సహజ సిద్ధమైన ప్రకృతి వాతావరణం మనిషిని మరో ప్రపంచంలోకి తీసుకువెళ్తాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందుకే అవకాశం ఉన్నప్పుడల్లా ప్రకృతి ఒడిలో సేదతీరగలిగితే ప్రకృతిలోని అద్భుతాలు మానసిక ఉల్లాసాన్ని, గొప్ప అనుభవాన్ని, అంతకు మించి స్ఫూర్తిని మనకు అందిస్తాయి.